అరే మళ్ళేంది బై లొల్లి.
ఓ చూడు బాబు, ఈ నమస్కారం నాకు ఇప్పుడు అవసరం లేదు.
నమస్తే సార్.
నీకు డీటెయిల్డ్గా ఒక విషయం చెప్పడం అవసరం అనిపించి ఇలా ఎంట్రీ ఇచ్చా. నా పేరు నీకు తెలుసు, అవసరాల ఆనందరావు అని. కాబట్టి నా పేరులోని అవసరానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తా. అదేంటంటే,
ఏంది సార్ అది? అరే ఏడీడు.
ఇటు ఈ రూము అద్దెకిచ్చి చిన్న చిన్న అవసరాలు తీర్చుకుందామని ఎంతో ఆశపడ్డా.
ఓకే,
మీరొచ్చి రూమ్ అవసరం అని అడిగారు, మీకిచ్చా. ఆ తర్వాతే తెలిసింది,
ఏంది సార్?
మండింది ఈ గుమ్మం. ఆ ఆనందం మీకు దక్కాలంటే అద్దెనే అవసరాన్ని నాకు ఇచ్చేస్తే నేను అనవసరమైన ఎంట్రీలు ఇచ్చి కన్ఫ్యూజ్ చేయను. అర్థమవుతోందా?
సార్ సార్ కరెంట్ అది కరెంట్ కాదు సార్, రెంట్.
కరెంట్ ఏంటి?
రెంట్ డబ్బుల గురించి సిద్ధు ఏటీఎం వెళ్ళింది సార్.
అప్పటిదాకా నేను లోపల కూర్చుంటా.
ఎనీ టైం మర్డర్ అంటే ఏటీఎంలో డబ్బులు లేవని బ్యాంక్ వెళ్ళాడు సార్ డబ్బులు వేయటానికి.
ఏంటన్నావు? సరే మధ్యాహ్నం వస్తా.
మధ్యాహ్నం ఎందుకు సార్?
అదేనయ్యా, ఇప్పుడు మీరు డిపాజిట్ చేస్తున్నారుగా, అది వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది, అందుకే అప్పుడు వస్తానన్నా.
ఎలా అవుతుంది సార్?
ఏ?
ఈరోజు సాటర్డే హాఫ్ డే, రేపు సండే హాలిడే, ఎల్లుండి మండే పండుగ, అవతల ఎల్లుండి బంద్, బుధవారం తర్వాత గురువారం, తర్వాత శుక్రవారం, తర్వాత శనివారం, తర్వాత.
అర్థమైంది. ఈ మాటలు విని విని నేను చాలా వీక్ అయిపోయా. ఏంటి, నెక్స్ట్ వీక్ నేను వస్తా, అప్పుడు ఏర్పాటు చేయి. ఇలాంటి మాటలు చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చేయకు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో నేను ఫ్యూజ్ పీకేస్తా. అర్థమవుతోందా?
ఓకే. అమ్మా.